హాయ్ అండి, అందరికీ నమస్కారం. Welcome to Sai talks. నేనైతే ఈరోజు పండు మిరపకాయల మిరపొడి చేసిన అనమాట. మిరపొడి అంటే అట్లనే ఇది చట్నీ కాదు, పొడి కాదనమాట. పండు మిరపకాయల మిరపొడి అంటే కారం అనమాట. దానికి కావాల్సిన పదార్థాలు అయితే చూడండి. నేను ఒక స్వీట్ కప్పు నిండా పండు మిరపకాయలు అయితే రెండు ముక్కల్లాగా చేసి పెట్టుకున్నాను అనమాట. ఒక మనకు వేగడానికి ఆయిల్లో కొంచెం మంచిగా వేగాలంటే మిరపకాయ అట్లే వేస్తే తొందరగా వేగదు. అందుకే నేనైతే రెండు ముక్కల్లాగా చేసుకుంటాను అనమాట. చూడండి, అట్లా చిన్న చిన్న ముక్కల్లాగా అయితే నేను కట్ చేసి పెట్టుకున్నా. తర్వాత దానికైతే దీనికి కావాల్సిన పదార్థాలు అయితే ఒక టీ స్పూన్ నువ్వులు, ఒక టీ స్పూన్ పల్లీలు, ఒక టీ స్పూన్ శనగపప్పు, ఒక టీ స్పూన్ పెసరపప్పు, ఒక టీ స్పూన్ నువ్వులు. ఇందులో అయితే మనం అన్ని దినుసులు వేసుకుంటాం అన్నమాట. తర్వాత పా హాఫ్ టీ స్పూన్ పసుపు, పావు టీ స్పూన్ జీలకర్ర మెంతుల పొడి, ఒక స్పూన్ ధనియాల పొడి, కొంచెం చింతపండు, అంటే ఒక పది రెక్కలు మాత్రమే చింతపండు అయితే తీసేసుకున్నా. రెక్కలు అయితే ఇట్లా ఇప్పి పెట్టేసుకున్నా అనమాట. తర్వాత మనకు టేస్ట్కు ఆ మిరపకాయలకు తగినంత ఉప్పు, నేనైతే రెండు టీ స్పూన్లు నిండా తీసుకున్న ఉప్పు అయితే. కొంచెం జీలకర్ర, అక్కడ కనిపించట్లేదు, ఒక నిమిషం చూడండి, ఒక హాఫ్ టీ స్పూన్ అయితే జీలకర్ర తీసుకున్నా. మనమైతే ఇప్పుడైతే ఈ దినుసులన్నీ వేసుకొని పండు మిరపకాయలు అంటే పచ్చివి పండు మిరపకాయలతోటి మిరపొడి అనమాట. మేమైతే అట్లా పండు పండుకాయల మిరపొడి అంటాం మేమైతే. ఇవైతే మనం ఇప్పుడైతే రెడీ చేసుకుందాం. ఈ పొడి అయితే రెడీ చేసుకుందాం మనం. ఫస్ట్ అయితే మనం పండు మిరపకాయలు అయితే ఒక బాండిలో వేసుకొని మంచిగా వేపుకోవాలన్నమాట. ఫస్ట్ అయితే నేనేం ఆయిల్ అయితే వేయలేదు. మంచిగా అవి ఎట్లా అంటే మనకు పండు మిరపకాయలు మంచిగా వేగాలన్నమాట వితౌట్ ఆయిల్. ఫస్ట్ అయితే నేను వితౌట్ ఆయిల్ తోటే వేయించుతున్నాను అనమాట. ఈ పచ్చిదనం అంతా పోయి కొంచెం మంచిగా వేగాలన్నమాట పండు మిరపకాయలు అయితే. ఇవి వేగడానికైతే టైం తీసుకుంటుంది. మనము ఎండు పూర్తి ఎండు మిరపకాయల కారం పొడి చేస్తాము, తర్వాత పూర్తి పచ్చిమిరపకాయల మిరపొడి చేస్తాము, తర్వాత ఇదైతే పండు మిరపకాయల మిరపొడి అని అంటారనమాట. మేమైతే ఇంతకుముందు చాలా ఏళ్ళ కింద అయితే చేసేవాళ్ళం అనమాట. పండుకాయల మిరపొడి అని అంటారనమాట. అయితే పండు మిరపకాయలు ఇట్లనే పండు మేము నార్మల్గా రెగ్యులర్గా తెచ్చుకునే మిరపకాయలలో కూడా మిరపకాయల పండుగ అయితే అట్లా పక్కకు పెట్టేసుకుంటూ పోయి కొన్ని మిరపకాయలు అయిన తర్వాత ఇట్లయితే పండుగాయల మిరపొడి అని చేసేవాళ్ళం అనమాట. ఇదైతే రొట్టె మీద, చపాతి మీద, తర్వాత అన్నంలో అయినా సరే చాలా టేస్టీగా ఉంటుంది. ఏం నోరు తినబుద్ధి కానప్పుడు, మనకు ఏం కూరగాయలు చేసుకున్నప్పుడు ఈ పౌడర్ అయితే వేసుకొని ఈ పొడి అయితే పెట్టుకొని తింటే మాత్రం చాలా బాగుంటుంది. చూడండి, ఫైనల్గా అయితే మనకు పండు మిరపకాయలు అయితే మంచిగా వేగిపోయినాయి, మనం వేగిపోయినాయి. ఆ మాత్రం వేగుతూ తీసి పెట్టుకోవాలి. తర్వాత అదే బాండిలో పల్లీలు వేస్తున్నా. ఫస్ట్ పల్లీలు ఎందుకు వేస్తున్నా అంటే పల్లీలు వేగడానికి అయితే టైం తీసుకుంటుంది కాబట్టి నేనైతే ఫస్ట్ పల్లీలు వేస్తున్నా అనమాట. ఒక టీ స్పూన్ పల్లీలు తీసుకున్నాను చెప్పినా కదా, ఆ టీ స్పూన్ పల్లీలు అయితే వేసుకున్నా. అవి కొంచెం వేగిన తర్వాత శనగపప్పు, అంటే ఏవైతే ఫస్ట్ వేగడానికి టైం తీసుకుంటుంటాయో అవి మాత్రమే ఫస్ట్ వేసుకుంటూ వెళ్ళాలన్నమాట. ఇప్పుడైతే శనగపప్పు అయితే వేసేసుకున్నా, అది కూడా వేగాలి.
చూడండి, పల్లీలు శనగపప్పు అయితే కొంచెం వేయించుకోవాలన్నమాట. అన్నీ నేనైతే ఒక్కొక్క టీ స్పూన్ మాత్రమే తీసుకున్నాను అనమాట. తర్వాత మినపప్పు కూడా వేసేసిన. అన్నీ ఒక్కొక్క టీ స్పూన్ అంటే అవన్నీ మొత్తం కలిస్తే చాలా అవుతాయి కాబట్టి పెసరపప్పు అయితే వేసేసిన. పల్లీలు వేసిన, పెసరపప్పు, మినప్పప్పు, తర్వాత శనగపప్పు ఇవైతే వేసేసిన. ఇవైతే కొంచెం వేగిన తర్వాత జీలకర్ర నువ్వులు కూడా వేసేసిన అనమాట. ఇవన్నీ అయితే మంచిగా వేయించుకోవాలి. ఫస్ట్ అయితే మనం మంచిగా వేయించుకోవాలి. దీంట్లో కూడా నేనైతే ఆయిల్ అయితే వేయలేదు. ఇవైతే మంచిగా వేగిన తర్వాత చింతపండు చింతపండు అయితే రెక్కలు తీసుకున్నా కదా, రెక్కలు కొంచెం చిన్న చిన్న ముక్కల్లాగా అయితే కట్ చేసుకున్నా. ఎందుకంటే అవి కూడా కొంచెం వేగినట్టు కావాలి, అందుకోసం అని చెప్పి అయితే సన్న ముక్కలు అయితే నేను కట్ చేసుకున్నా. తర్వాత ధనియాల పొడి, జీలకర్ర మెంతుల పొడి, పసుపు ఈ మూడు కూడా నేనైతే వేసేసుకుంటా. అంటే ధనియాలు ఉంటే నేను ధనియాలే వేసేదాన్ని, కానీ ధనియాలు లేక ధనియాల పొడి ఉన్నందుకు నేనైతే పౌడర్ వేస్తున్నాను అనమాట. ధనియాల పౌడర్ వేసినా ఏం కాదు, ధనియాలు వేసినా ఏం కాదు, ఇష్టం అనమాట. ఏవి అవైలబుల్గా ఉంటే అది మాత్రం వేసేసుకోండి మీరు కూడా. చూడండి, ఈ పప్పులన్నీ మంచిగా వేగాలన్నమాట. ఇవి ఎంత మంచిగా వేగితే అంత టేస్ట్ వస్తుంది అనమాట ఈ పొడికి అయితే. చూడండి, మంచిగా వేపుకోవాలి. ఇవైతే ఎట్లా ఉంటుందంటే మనం పప్పులు కూడా వేసి వేయించుకొని మిక్సీకి వేస్తాం కాబట్టి కొంచెం క్రిస్పీ క్రిస్పీగా అక్కడక్కడ ఈ పప్పులు తగులుతుంటాయి అన్నమాట. పండుగాయల మిరపొడిలు అయితే ఇవి ఇవి భలే టేస్ట్ వస్తాయి అన్నమాట. అయితే ఇప్పుడైతే నేను ఈ పండు మిరపకాయలు మనం వేయించుకున్న పండు మిరపకాయలు ఉన్నాయి కదా, మనం వేసిన ప పప్పులన్నీ వేగిన తర్వాత అందులోనే మనం పండు మిరపకాయలు కూడా వేసుకొని వేయించుకోవాలన్నమాట. ఇప్పుడు నేనైతే ఆయిల్ వేసుకుంటా. ఒక మూడు ఒక మూడు టీ స్పూన్ల ఆయిల్ అయితే వేసేసుకోండి. అంటే క్వాంటిటీని బట్టి మీరు కూడా వేసుకోండి. అంటే మనం తీసుకునే మిరపకాయలు తీసుకునే పప్పులను బట్టి మనకు ఆయిల్ అయితే తీసుకోవాలి. నేనైతే ఒక మూడు టీ స్పూన్ల ఆయిల్ అయితే నేను తీసేసుకున్నా. చూడండి, ఆయిల్ కూడా వేసుకున్న తర్వాత మంచిగా వేయించుకోవాలన్నమాట. చూడండి, మూడు టీ స్పూన్ల ఆయిల్ అయితే నేను తీసుకున్నా. మనం ఆయిల్ వేసుకున్న తర్వాత మనం తీసుకున్న పండు మిరపకాయలు, తర్వాత అన్ని రకాల పప్పులు, నువ్వులు, చింతపండు అన్నీ మంచిగా వేపుకోవాలన్నమాట. ఆయిల్లో కూడా మంచిగా వేగితే టేస్ట్ మంచిగా వస్తుంది అనమాట. మంచిగా క్రిస్పీగా అవుతాయి. ఆయిల్లో వేగే వరకు క్రిస్పీగా అవుతాయి కాబట్టి ఇంకా టేస్ట్ అయితే చాలా బాగా వస్తుంది అనమాట. ఇట్లయితే మీరు కూడా వేయించుకోండి. ఇవన్నీ వేగిన తర్వాత అయితే మనము జీలకర్ర మెంతుల పొడి, ధనియాల పొడి, పసుపు అయితే వేసుకోలేదు ఫస్ట్. అవి కూడా నేను ఇప్పుడైతే వేసేస్తున్నా. అవి కూడా వేసుకున్న తర్వాత మంచిగా అయితే కలిపేసుకోవాలి. ఈ మిరపకాయలకంతా ఆ పౌడర్ అయితే పట్టేసుకోవాలన్నమాట. చూడండి, ఈ రకంగా అయితే మనం వేపుకోవాలన్నమాట.
ఇవి వేగినప్పుడే మంచి స్మెల్ అయితే వస్తుందండి, అంత బాగుంటుంది, టేస్ట్ కూడా అంతే బాగుంటుంది. ఒక్కసారి మీరు కూడా ట్రై చేయండి. ఈ రకంగా అయితే సరే మేమైతే వెనకటికైతే చేసేవాళ్ళం, కానీ ఇప్పట్లో అయితే నేను మరి చేస్తారో చేయరో నాకు కూడా అంత ఐడియా లేదు. ఎందుకంటే మేము కూడా చాలా రోజులు అవుతుంది చేయక. నేను చాలా రోజుల తర్వాత ఈ వీడియో కోసం అయితే నేను చేస్తున్నాను అనమాట. మీరు కూడా అయితే ఒక్కసారి ట్రై చేయండి. చపాతీకి, రొట్టెకు, తర్వాత అన్నంలోకి అయితే చాలా సూపర్గా ఉంటుంది అనమాట ఇది. మనం చపాతీకి రొట్టెకైతే ఇంకా బాగుంటుంది. చూడండి ఫైనల్గా అయితే ఇవన్నీ మంచిగా వేగిపోయినాయి. మిరపకాయలు, పప్పులు, అన్ని రకాల పప్పులు, నువ్వులు, చింతపండు అన్నీ అయితే మంచిగా వేగిపోయినాయి అన్నమాట. ఇప్పుడైతే నేను స్టవ్ ఆఫ్ చేసుకుంటా. చూడండి మాడిపోకుండా అయితే మంచిగా కలిపేసుకోవాలి. బాండి వేడిగా ఉంటే మాడతాయని చెప్పి నేను స్టవ్ ఆఫ్ చేసినాక కూడా ఒకసారి అయితే కలుపుతున్నా అనమాట. తర్వాత నేను రెండు టీ స్పూన్లు నిండా ఉప్పు తీసుకున్నాను చెప్పిన కదా, ఆ ఉప్పు కూడా ఇందులోనే వేసేసిన. ఇదైతే పూర్తిగా చల్లగా అయిన తర్వాత అయితే మిక్సీ జార్లో వేసేసుకున్నా నేను. ఫస్ట్ పక్కకు పెట్టేసి చల్లగా పూర్తి చల్లగా అయిన తర్వాత అయితే నేనైతే మిక్సీ జార్లో వేసేసుకున్నా చూడండి. రెండు ఒక కొంచెం సేపు మిక్సీ తిప్పిన తర్వాత కొంచెం బరకగా ఉంది కదా, మళ్ళీ ఒకసారి అయితే తిప్పినా ఇది కొంచెం ఇంకా ఇంకొంచెం మెత్తగా, అంటే పూర్తి మెత్తగా కావద్దు, పూర్తి బరకగా కూడా ఉండకూడదు అనమాట. ఈ రకంగా అయితే మనం మిక్సీకి వేసుకోవాలి. ఫైనల్గా అయితే పండు మిరపకాయల పండుగాయల మిరపొడి అయితే రెడీ అయిపోయింది. పండు మిరపకాయల మిరపొడి అనొచ్చు, పండుకాయల మిరపొడి అనొచ్చు, మీ ఇష్టం ఏదైనా అనొచ్చు. ఫైనల్గా అయితే పండు మిరపకాయల మిరపొడి అయితే రెడీ అయిపోయింది. మీరు కూడా చేసుకొని ఎలా ఉందో నాకు కామెంట్ రూపంలో చెప్పండి. పిల్లలు పెద్దలు అయితే చాలా ఇష్టపడి తింటారు. నచ్చితే లైక్ చేయండి, షేర్ చేయండి, సబ్స్క్రైబ్ చేయండి. Thank you అండి. Thank.